fidaa సినిమాతో varun tej, sai Pallavi జంటగా తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేశారు. మంచి హిట్ పేరుగా పేరు సంపాదించుకున్నారు. అయితే వారు ఆ సినిమా తర్వాత మళ్లీ జంటగా మరే సినిమా చేయలేదు. ఎందుకనే విషయంపై varun tej ఏమన్నారంటే, శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన సూపర్ హిట్ మూవీ fidaa. ఆ సినిమాలో హీరో హీరోయిన్ గా నటించిన varun tej, sai Pallavi జంటను చూసి ప్రేక్షకులు నిజంగానే fidaa అయిపోయారు. అంతగా ఆ జంట పాపులర్ అయిపోయింది కూడా. ఎన్ఆర్ఐగా varun tej చక్కగా నటించాడు. అలాగే స్వచ్ఛమైన తెలంగాణ పడిచాల పిల్లల sai Pallavi తన పాత్రలో ఒదిగిపోయారు. అయితే ఆ సినిమా తర్వాత వారిద్దరూ కలిసి మరే సినిమాలోనూ నటించలేదు. ఎందుకంటే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో భాగంగా varun tej కి ఈ ప్రశ్న ఎదురైంది. fidaa సినిమాతో హిట్ పేరుగా నిలిచిన వీరిద్దరూ కలిసి మళ్ళీ ఎందుకు నటించలేదని అడిగారు. దీంతో దీని వెనుక ఉన్న స్టోరీని varun tej వెల్లడించారు. నిజానికి తామిద్దరూ కలిసి మళ్ళీ మరో సినిమా చేయాలనుకున్నామని చెప్పారు. అందులో భాగంగా ఓ స్టోరీ కూడా విన్నామని అన్నారు. fidaa ఎంత బ్లాక్ బస్టర్ హిట్టో అందరికీ తెలిసిందే. అంతకంటే మంచి స్టోరీ వస్తేనే మేమిద్దరం మళ్ళీ కలిసి సినిమా చేయాలని నిర్ణయించుకున్నామని varun tej చెప్పారు. అంతకు మించిన స్టోరీ తమ వద్దకు రాకపోవడంతోనే మళ్ళీ తామిద్దరం కలిసి తెరపై కనిపించలేదన్నారు. ఇదిలా ఉండగా varun tej తాజా చిత్రం ఆపరేషన్ వాలంటైన్ వచ్చే మార్చి ఒకటిన ప్రేక్షకుల ముందుకు రానుంది. శక్తి ప్రతాప్ సింగ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో వరుణ్ పైలట్ గా నటించారు. మనుషి చిల్లర్ కథానాయికగా నటించారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.